పరవాడ సంతలో కూరగాయలు, ఉల్లిపాయలు అన్ని రకాలు పెట్టి అమ్ముతున్నారు.
ఎలాగట్టాలమ్మా?
మెచ్చుకోవాలి, స్వయం ఉపాధి స్వయంగా పెట్టుకుని చేసుకుంటున్నారు. పరవాడ సంతలో చుట్టుపక్కల వాళ్ళందరూ ఎక్కువ కొనడానికి అయితే వస్తారు బాగా. వంకాయలు ఉన్నాయి, బీరకాయలు ఉన్నాయి, ఆనపకాయ ఉన్నది, దోసకాయ ఉంది. బిస్కెట్ షాపు రోడ్డుకి ఆనుకుని కరెక్ట్గా ఏంటంటే బిస్కెట్ షాపులు గట్రా అన్నీ ఉన్నాయి. తినుబండరాలని తెలుగులో చెప్పబడే పుస్తకాలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ మనం గమనిస్తున్న విషయం ఏంటంటే ఆల్మోస్ట్లో అన్ని కూరల్లో కూడా ఒకటే ఏంటంటే స్పెషల్గా వంకాయ అయితే కామన్గా ఉంది. వంకాయ మాత్రం ఇంచుమించుగా 60 రూపాయలు పలుకుతున్నది ఇక్కడ. ఇంచుమించుగా 60 రూపాయలు పలుకుతున్నది. ఎక్కువ రేటు 60 రూపాయలు లేకపోతే 50, మహా అయితే 40, కొంచెం తక్కువ పాడైంది. మొత్తం మిగతా రేట్లన్నీ ఎక్కువ. ఉల్లిపాయలు దొరుకుతున్నాయి బాగానే, మిర్చి బాగా దొరుకుతున్నది, టమాటా దొరుకుతున్నది, అల్లం బాగా దొరుకుతున్నది ఇక్కడ ఈ లైన్లో. సో ఏంటంటే ఇక్కడ పరవాడ సంతలో మెయిన్ ఏంటంటే మనకి సిటీలో దొరకని అంటే కొన్ని రకాల వస్తువులు కూడా దొరుకుతున్నాయి. కాకపోతే ఏంటంటే వంకాయలు డిఫరెంట్గా నేను చూశాను. 1, 2, 3 డిఫరెంట్ టైపు. నల్ల వంకాయ, తెల్ల వంకాయ, కానీ వంకాయలు కూడా గుండ్రంగా ఉన్న వంకాయలు, ఇంకో వంకాయలు. అదే ఇంకో వంకాయ పేరు తెలియదు కానీ అది బెంగళూరు వంకాయ నేను అనుకున్నా కాసేపు. సో ఇది ఈ లైన్కి ఇలా వస్తే షార్ట్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. బట్టల షాపులు ఇక్కడ చిన్న దుకాణాలు పెట్టి అమ్ముతున్నారు. షాక్ అయ్యే విషయం చెప్తాను వినండి. ఇది సెలూన్ షాప్. దీనిలో కామన్గా సెలూన్ షాప్ పెట్టేసి అద్దాలు పెట్టేసి సెలూన్ ఇక్కడ చక్కగా పెట్టి చేస్తున్నారంటే నమ్ముతారా? కాకపోతే ఇది కామన్గా సంత రోజున ఏంటంటే తువ్వాలని, లుంగీలని ఇవన్నీ పెట్టి అమ్ముతున్నారు.